Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA building ఆపోజిట్లో అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు సిఆర్డిఏ బిల్డింగ్ అది. ఈ ఆపోజిట్ ల్యాండ్ ఏదైతే ఉందో 2014-19 Amaravati మాస్టర్ ప్లాన్ ప్రకారం కొన్ని సంస్థలకైతే కొన్ని ల్యాండ్స్ కేటాయించారు. దాంట్లో భాగంగా ఈ ల్యాండ్ వచ్చేసి జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్ వాళ్ళకైతే కేటాయించారు. అప్పట్లో 2018లో ఇక్కడ ఆ పెవిలియన్ సెంటర్ నిర్మాణం కోసం ఫౌండేషన్ కూడా వేశారు. ప్రజెంట్ ఏంటంటే కొన్ని ఇప్పుడున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే Amaravati లో ఉన్న అప్పట్లో కేటాయించిన ల్యాండ్స్ కొన్ని ల్యాండ్స్ అయితే రద్దు చేశారు. కొన్ని ల్యాండ్లు ఏంటంటే వేరే చోట వేరే లొకేషన్స్ రీలొకేట్ అయితే చేశారు. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ లొకేషన్ లో జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్ అయితే రావట్లేదు. ఇక్కడ ఏంటంటే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్ కి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయని అన్నారు, కానీ దానికి సంబంధించిన పనులు అయితే కాదు. ఇదేంటంటే APCRDA building కి సంబంధించిన కాన్ఫరెన్స్ హాల్ ఒకటి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇది ఎన్సీసీ వాళ్ళు అయితే పనులు చేపడుతున్నారు. ఇది 6 నెలల్లో కంప్లీట్ చేయాలనే డెడ్ లైన్ లో అయితే ఉన్నారు. ప్రెసెంట్ ఈ దీనికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ఇక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయో. లెఫ్ట్ సైడ్‌లో ఉన్న ఒక మెషిన్ సాయంతో రంధ్రంలా ఏర్పాటు చేసి, ఆ దాంట్లో ఏంటంటే పిల్లర్‌ని పెడుతున్నారు. ఆ పిల్లర్‌ని పెట్టిన తర్వాత కాంక్రీట్‌తో అయితే ఫిల్ చేస్తున్నారు. ఈ 3 మిషన్‌లు అయితే ఇక్కడ పనులు చేస్తున్నాయి. ఇక్కడ మీరు చూడండి. 2 మిషన్‌లతో ఏంటంటే ఇక్కడ రంధ్రంలా ఏర్పాటు చేస్తున్నారు. ప్లస్ ఈ కంప్లీట్ అయిన పిల్లర్ వర్క్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం. ఇక్కడేంటంటే పీవీపీ స్టీల్ స్ట్రక్చర్‌తో ఒక కాన్ఫరెన్స్ హాల్ అయితే నిర్మిస్తున్నారు. మొత్తం చాలా పెద్ద కాన్ఫరెన్స్ హాల్ మొత్తం అన్నమాట. దాదాపు 2 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది ఈ ల్యాండ్ ఏరియా మొత్తం. వీటికి సంబంధించిన పనులైతే 10 రోజుల కింద నుండే స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన దగ్గర నుండే చాలామంది ఈ జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్‌కి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయని అయితే చెప్పారు. కానీ దానికి సంబంధించిన పనులైతే కాదు ఇయి. ఇదేంటంటే APCRDA బిల్డింగ్‌కి సంబంధించిన కాన్ఫరెన్స్ హాల్‌కి సంబంధించిన పనులన్నమాట. ఇక్కడ కంప్లీట్ అయిన పిల్లర్ వర్క్స్ కూడా మీరు చూడండి ఎలా ఉన్నాయో. ఆ ఏరియా మొత్తం పిల్లర్స్ వచ్చినాయి. ఈ పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయిన చోట అయితే ఇంకా క్రేన్ల సాయంతో ఇంకా వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ మీరు APCRDA building చూడండి. ఈ బిల్డింగ్‌కి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడ్‌గా అయితే జరుగుతున్నాయి. ఇది కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఈ గ్లాస్ వర్క్ అయితే 5th floor వరకు వెళ్ళిపోయినాయి. ఇంకా 2 ఫ్లోర్సే ఉన్నాయి పెండింగ్‌లో. ఇక్కడ నుండి ఆపోజిట్ ల్యాండ్ చూడండి. ఈ ల్యాండ్‌లోనే ఆ పీవీపీ స్టీల్ స్ట్రక్చర్‌తో ఈ కాన్ఫరెన్స్ హాల్‌కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా E3, E4 road మధ్యలో, అలాగే N10, N11 road మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. మధ్యలో ఉన్న ల్యాండ్ గ్రిడ్‌లో. ఇదంతా 2 ఎకరాల ల్యాండ్ అన్నమాట మొత్తం ఏరియా.
ఈ కాన్ఫరెన్స్ హాల్‌గా ఇది కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే, ఈ APCRDA బిల్డింగ్‌ని పరిపాలన పరంగా యూజ్ చేసుకుంటారు. ఈ కాన్ఫరెన్స్ హాల్‌ని ఏంటంటే సమావేశాలు వాటి కోసం అయితే యూజ్ చేసుకుంటారు. దీన్ని 6 నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే డెడ్‌లైన్‌తో ఉన్నారు. ఎన్‌సీసీ వాళ్ళైతే దీనికి సంబంధించిన పనులైతే చేస్తున్నారు. అంటే 10 రోజుల్లోనే చాలా మార్పయితే కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే 10 రోజుల కిందే వర్క్స్ అయితే స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ అన్ని పిల్లర్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ మొత్తం మీరు అక్కడక్కడ చిన్న చిన్న ఇసుక దిబ్బల్లా కనిపిస్తున్న ఏరియా మొత్తం ఈ పిల్లర్స్ వచ్చినాయి అక్కడ మొత్తం. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉండిద్ది మొత్తం Steel Structure మొత్తం. అంటే ఒక పెద్ద సమావేశ మందిరం లాగా. ఇక్కడ నుండి అక్కడి వరకు. ఇదంతా మీరు చూడొచ్చు ఇక్కడ ఏరియా మొత్తం. ఫ్యూచర్‌లో ఏంటంటే Amaravati పనులు స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనకి ఈ సిఆర్‌డీఏ వాళ్ళకి ఎక్కువగా కాన్ఫరెన్స్ హాల్ అయితే అవసరం ఉండిద్ది. దానికోసమే ముందుగానే ఈ కాన్ఫరెన్స్ హాల్ నిర్మించే పనులైతే చేస్తున్నారు. అలాగే నేను అనుకోవడం ఈ కాన్ఫరెన్స్ హాల్‌ని రైతులతో APCRDA వాళ్ళు సమావేశాలు చేయడం కోసం గానీ, ఎవరైనా పెద్ద పెద్ద అధికారులు వస్తే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం గురించి గానీ, లేదంటే సీఎం గారితో APCRDA వాళ్ళు సమావేశాల కోసం ఈ కాన్ఫరెన్స్ హాల్‌ని ఉపయోగించుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. దాని గురించి ఇంత పెద్ద కాన్ఫరెన్స్ హాల్ అయితే నిర్మిస్తున్నారు. దాదాపు 2 ఎకరాల విస్తీర్ణంలో. అలాగే ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఇక్కడ ల్యాండ్స్ అయితే రీలొకేట్ చేశారు. కొన్ని ల్యాండ్స్‌ని అయితే రద్దు చేశారు. అందువల్ల ఇక్కడ ఏంటంటే Japanese human future pavilion centre అయితే రావట్లేదు. APCRDA వాళ్ళకి సంబంధించిన కాన్ఫరెన్స్ హాల్ అయితే ఇక్కడ నిర్మాణం అయితే జరుగుతుంది. దీని గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను ఈ కాన్ఫరెన్స్ హాల్‌కి సంబంధించింది. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.